ఈ రోజున వార్తల్లో చూస్తున్నాం తెలుగుదేశం నాయకులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెడుతూ వాళ్లు అనుబంధ ఛానల్స్ లో అసభ్యకరంగా పోస్టింగ్లు చేస్తున్నారు ఒక ఈవీఎం ఘటన్ని వాళ్లు చూపెడుతూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని నిందితుడుగా చేర్చటం ఎంతవరకు సమంజసం నాలుగు సార్లు మాచర్లలో గెలిచిన వ్యక్తి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాదు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ జనబలంతో గెలిచిన వ్యక్తి రామకృష్ణారెడ్డి గారు ఎటువంటి తప్పులు లేకుండా సక్రమంగా జరిగినప్పుడే ప్రజాబలంతో గెలిచాడు ఈరోజు ఎందుకు గెలవకుండా ఉంటాడు అని ఎత్తు చూపుతున్నారు సరే ఆ ఘటన పక్కన పెడదాం ఎలక్షన్ కమిషన్ వారు దాదాపు ఏడెనిమిది చోట్ల ఈ ఈవీఎం మెషిన్లు ఎరగ్గొట్టారు వాళ్ళ మీద కేసులు పెట్టాము అని చెప్తున్నారు మరి ఆ వీడియోలు ఎందుకు బహిర్గతం చేయట్లేదు ఎందుకు ఒక్క వీడియోనే బయటకు వస్తుంది ఎందుకు తెలుగుదేశం ఎరగొట్టిన వీడియోలు లేదు అన్నీ ఏది అయితే కంప్లైంట్స్ వచ్చినాయో ఇటు వైఎస్ఆర్సీపీ తరఫున కావచ్చు అటు టీడీపీ తరఫున కావచ్చు ఎందుకు ఆ వీడియోలు మీరు బహిర్గతం చెయ్యరు అసలు వీడియో కెమెరాలు పెట్టింది ఎందుకు బూతుల్లో ఏమన్నా తప్పులు జరిగితే తెలుసుకోవడానికి ఆ తప్పులు జరిగినాయని గత పది రోజుల నుంచి ఘోషిస్తున్నాం వైఎస్ఆర్ సిపి నాయకులు ఉదాహరణకి పోని మాచల నియోజకవర్గమే తీసుకుందాం తుమ్మురుకోడు గాని వెల్దుర్తు గాని చింతపల్లి గాని వేపకంపల్లి గాని ఒప్పిచెర్ల గాని రిగింగులు జరిగినాయి అక్కడ ఏజెంట్లను లాగేశారు క్లియర్ గా కనపడుతున్నాయి ఈ రోజు కొంతమంది వైఎస్ఆర్ నాయకులు ఆ వీడియోలు చూపెట్టారు ఇదే పాలవాయి గేట్ లో మా ఏజెంట్లు బయటకు తీసుకొచ్చి కొడుతుంటే వాళ్ళని కన్సోల్ చేసింది రామకృష్ణరాయుడు గారు మరి అది లాగుతున్న వీడియోలు ఎందుకు చూపెట్టట్లేదు అదే పాలవాయి గేట్ లో ఈ ఘటన ఏదైతే ఈవీఎం ఎరగ్గొట్టిన ఘటన కన్నా ముందు ఏం జరిగింది ముందు రెండు మూడు గంటలు ఏం జరిగిందో ఎందుకు బహిర్గతం చేయట్లేదు తీయండి అన్ని వీడియోలు తీయండి మేము చెప్పిన ఊర్లన్నీ కూడా ఒకసారి రిగింగ్ జరిగిందా జరగలేదా అందుకే కదా వీడియో కెమెరాలు పెట్టింది మాకు ప్రూవ్ చేయండి యాజ్ మేము ఈరోజు కంటెస్టింగ్ క్యాండిడేట్ గా ఒక ప్రధానమైన పార్టీకి ఆ వీడియోలు చూపెట్టి లేదు ఇదిగో ఫ్రీ అండ్ ఫేర్ పోలింగ్ జరిగిందని మాకు ప్రూవ్ చేయాలి కదా మాకు జనానికి చెప్పాలి కదా ఆరోపణలు వచ్చినప్పుడు ఆ బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంటుంది కదా అది కానప్పుడు ఇంక ఈ తత్తంగవంత ఎందుకు ఈ కెమెరాలు ఎందుకు ఈ పోలీసులు ఎందుకు రాసుకుంటే పోతుంది కదా బ్రహ్మాండంగా జరిగిందని ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ వారు ఆ వీడియోలు బహిర్గతం చేయాలి ఎక్కడైతే మేము ఆరోపణలు చేస్తున్నామో మేము కూడా చెప్తున్నాం తెలుగుదేశం ఆరోపణలు చేస్తే తీసుకురండి అవి కూడా ఎనీ పార్టీ ఎనీ నాయకుడు కంటెస్టింగ్ క్యాండిడేట్ కి అనుమానాలుంటే అనుమానాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ అధికారుల మీద ఉంటుంది అది కలెక్టర్ గారు కావచ్చు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఒక వీడియో విడుదల చేశాడంట ఒకటే వీడియో ఎందుకు విడుదల చేస్తున్నారు మీరు మరి మిగతా ఈవీఎంలు నిరగొట్టిన కేసులు ఉన్నాయి కదా ఎవరో తెలుగుదేశం వాళ్ళని అరెస్ట్ చేశారు తుములు కూడులో అంటున్నారు మరి ఆ వీడియో ఎందుకు తీసుకురావట్లేదు బయటికి